ఒకసారి యూత్కి కనెక్ట్ అయితే ఆ వైబ్ ఎప్పటికీ ఎక్స్పైర్ అవదు. అప్పట్లో థియేటర్కి వెళ్లి పక్కన కూర్చున్న ఫ్రెండ్తో "మన స్టోరీ ఇది కదా" అని బిగ్గరగా నవ్వుకున్న వాళ్ళకి ఇప్పుడు మళ్లీ ఆ ఫీల్ రానుంది. ఎందుకంటే ఈ నగరానికి ఏమైంది సీక్వెల్ అఫీషియలీ కన్ఫర్మ్ అయ్యింది. తరుణ్ భాస్కర్ మాస్కు కాదు కానీ క్లాస్ యూత్కు తనదైన స్టైల్తో గుర్తుండిపోయిన డైరెక్టర్. ఫ్రెండ్షిప్, ఫన్, ఫాంటసీ అన్నింటినీ రియలిస్టిక్ టచ్తో చూపించిన ఈ నగరానికి ఏమైంది ఇప్పుడు ఈ నగరానికి ఏమైంది రిపీట్ పేరుతో మళ్లీ రాబోతోంది. అంతేకాదు, ఈసారి రోడ్ ట్రిప్ కాదు, ఫ్లైట్ ట్రిప్ అంటూ లెవెల్స్ పెంచేస్తున్నారు. ఇటీవల రిలీజ్ అయిన మోషన్ పోస్టర్ టీజర్ చూస్తేనే తెలుస్తోంది, ఇదో adventurous rollercoaster going beyond Telangana borders. గతంలో కార్లో కార్తీక్, కౌశిక్, ఉప్పల, అభి ఆ గ్యాంగ్ చేసిన madness, conversations and hilarious twists మళ్లీ వేరే స్కేల్లో రాబోతున్నాయని అర్థమవుతోంది. అంతేకాదు, సురేష్ ప్రొడక్షన్స్ బ్యాకింగ్తో ఈసారి ప్రొడక్షన్ వాల్యూస్ సాలిడ్గా ఉంటాయనిపిస్తోంది. అలాగే OG sound track composer Vivek Sagar మళ్లీ ఆన్బోర్డ్ వచ్చారంటే మ్యూజిక్ కూడా వింటేనే రీవైండ్లోకి వెళ్లిపోతాం అన్నమాట. ప్రతి బ్యాక్గ్రౌండ్ స్కోర్కి మనం ఫీలైన రోజులే గుర్తొస్తాయి. ఈసారి లవ్ స్టోరీ ఉండబోతుందా, లేక మరింత బ్రోమన్స్ అండ్ కామెడీ ఓవర్లోడ్ ఉండబోతుందా అనే క్వశ్చన్స్ ఆల్రెడీ యూత్ సర్కిల్స్లో డిస్కషన్స్ మొదలయ్యాయి. మరి ఎలా ఉన్నా తాగుదాం అనే ఐకానిక్ డైలాగ్ చెప్పే టైం మళ్లీ రాబోతోంది. సో మీరు ఎప్పటినుంచో ఈ గ్యాంగ్కి డైహార్డ్ ఫ్యాన్ అయితే కామెంట్లో మీ ఫేవరెట్ సీన్ మెన్షన్ చేయండి. ఈ వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ ప్రెస్ చేయండి.